హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి చాలా updated and latest and beautiful కలర్స్తో మంచి మంచి డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నామండి. చక్కగా మీరు సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. మీకు ఏ కలర్ కావాలి, ఏ డిజైన్లో కావాలి, చక్కగా మీ చాయిస్ మీ చేతిలోనే ఉంది, గమనించండి. ఎవరైనా ఇంకా సెట్ వైజ్ తీసుకున్నా, బల్క్గా తీసుకున్నా ఇంకా మీకు ప్రైస్ అనేది మీరు కాంటాక్ట్ అయితే మీకు విడిగా చెప్తారనమాట. అండ్ ఇప్పుడు షాప్ డీటెయిల్స్ వచ్చేసరికి షాప్ నెంబర్ 29 మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది Santosh readymades. Number of videos అయితే మనం షేర్ చేసామండి. నేను కొన్ని కలర్స్ అనేది మీకు ముందు అంటే స్క్రీన్ షాట్స్ పెడతాను, అవి వాచ్ చేయండి. అబ్బా ఇంత బాగున్నాయా అని మీరే అనుకుంటారనమాట. సో చూడండి ఎంత అట్రాక్టబుల్గా ఉన్నాయంటే విత్ అన్నీ కూడా న్యూ డిజైన్స్ మనం షేర్ చేస్తున్నామండి. సో వీలైతే ఇలాంటి న్యూ డిజైన్స్ మీరు వాచ్ చేస్తున్నప్పుడు మీకు తెలిసిన వారికి, రిలేటివ్స్, ఫ్రెండ్స్, మీతో వర్క్ చేసే మీతో పాటు వర్క్ చేసే మీ కొలీగ్స్కి అందరికీ అలా వీడియోని పంపించండి. అప్పుడు ఏమవుతుందంటే చక్కగా అసలు వారికి కూడా ఈ వీడియో నచ్చుతుంది, చక్కగా పర్చేస్ చేసుకుంటారనమాట. సో కలెక్షన్ మాత్రం మామూలుగా లేదండి. పిక్స్ చక్కగా ఇవి చూసైనా మీరు స్క్రీన్ షాట్స్ తీసుకోవచ్చు అనమాట. అలా స్క్రీన్ షాట్స్ యాక్చువల్లీ మీకు తీసుకోవడానికి మీకు హెల్ప్ఫుల్ అవుతుందని మనం ఇలా షేర్ చేసాము. ఫస్ట్ డిజైన్ అయితే లావెండర్లో అద్దరిపోయిందండి. ఫ్రంట్ నెక్ అంతా కూడా హై నెక్ అంతా ఫుల్ వర్క్ అనమాట. సైడ్కి, అలానే మనకి మిడిల్లో, హ్యాండ్స్కి, అలానే మనకి వచ్చరికి వేస్ట్ పార్ట్, అలానే వేస్ట్ పార్ట్ నుంచి ఫుల్గా అసలు భలే భలే బాగుందండి. కింద బాటమ్ వరకు అసలు మొత్తం అంతా హై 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 వర్క్ అనమాట. లోపల ఇలా లైనింగ్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. మనకి medium, large, XL, double XL కూడా వచ్చిందండి ఈ పీస్ అయితే మాత్రం. అసలు మోస్ట్ బ్యూటిఫుల్ కలర్తో మనకు వచ్చేసరికి ఈ డిజైన్ ఉంది. అసలు ఎందుకంటే లెవెండరు మనకి ఈ ఇయర్లో హైలైటెడ్ కలర్ అయితే ఉంది అంటే అది లెవెండరేనండి. అలానే మనకి వచ్చేసరికి బాటమ్, దుపట్టా 1200 రూపీస్ పడుతుంది. పార్టీ వేర్ అండి, కంప్లీట్ ఎక్స్క్లూజివ్ పార్టీ వేరే తీసుకొచ్చాము. లెవెండర్ స్పెషల్లో వన్ ఎక్స్క్లూజివ్ పీస్ అసలు యాక్చువల్లీ షేర్ చేయమని అడిగారు, అందుకని ఈ కలర్ సెలెక్ట్ చేసుకొని మరి హెవీ జార్జెట్లో బ్యూటిఫుల్ పీస్ అయితే షేర్ చేస్తున్నాం. ప్రైస్ అనేది మీకు అంటే కొంచెం ఎక్కువగా మీరు అనుకోవచ్చు, కానీ ఇది పార్టీ వేరు కాబట్టి ప్రైస్లో కొంచెం హై ప్రైస్లోనే కావాలని అడిగారు కాబట్టి ఫస్ట్ పెడుతున్నాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి కొంచెం రెగ్యులర్గా ఉంటుందండి. XL 999. అయితే ఇది కూడా ఆల్ ఓవర్ చికెన్ వర్క్ వస్తుంది. నెక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. కింద బార్డర్ కూడా లేస్ ఉంటుందండి. అసలు కంప్లీట్ ఇది కూడా ఒక లాంగ్ ఫ్రాక్ వేసుకునే వాళ్ళు, ఆ మెయింటైన్ చేసే వాళ్ళకి అసలు ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. డిజైన్ వేసుకుంటేనే ఆ లుక్ అనమాట. హ్యాండ్స్కి, నెక్కి, వెస్ట్ పార్ట్ దగ్గర మనకి ఫ్రంట్ బ్యాక్ మొత్తం అంతా కూడా అనమాట. ఇంకా ఇంకా ఉందండి ఈ డ్రెస్లో special bottom with dupatta. Dupatta border కూడా చూడండి. అండ్ మనకి 3 పీస్ సెట్ అట్లా రెడ్ యాపిల్ చెరీ లాగా అట్లా ఉంటారనమాట. XL size ఎవరైనా టెంప్ట్ అయితే ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు. ఇందులో మనకి పీచ్ కలర్ వచ్చింది.
సూపర్. ఇది మనకి సంపంగి, మంచి లెమన్ సంపంగి షేడ్ అనమాట. వైట్, అబ్బా కలర్స్ భలే ఉన్నాయండి. ఫోర్ కూడా సంబంధం సంబంధం లేదనమాట. అంటే అటు డార్క్లు కాదు, ఇట్లా అసలు ఎక్స్క్లూజివ్ కలర్స్. ఎల్లోలు ఇష్టపడే వాళ్ళు ఉంటారు, వైట్లు ఇష్టపడే వాళ్ళు, పీచ్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, రెడ్కి ఫ్యాన్స్ ఉంటారు. సో ఇంకేంటండి, గబగబా ఆర్డర్స్ ప్లేస్ చేసేయండి. మంచి ద్రాక్ష కలరు, 3 లేయర్స్ మనకి లేస్. నెక్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఈ పీస్ లక్ అండి. మీడియం, లార్జ్, XL, XXL సైజులో అవైలబిలిటీలో ఉంది. మొత్తం అంతా ఇలా వర్క్ వచ్చింది. ఇది మనకి మెటీరియల్ ఈ పాటికే మీకు అర్థమైపోయింది కదా, జార్జెట్ అని. లోపల లైనింగ్ కూడా గమనించండి. ఫుల్ వర్క్ అండి, కంప్లీట్ ఫుల్ వర్క్. అసలు ఈ రోజు డిజైన్స్ అందుకే నేను వీడియో స్టార్టింగ్లోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, సూపర్ డిజైన్స్ షేర్ చేస్తున్నానని చెప్పేసి. బాటమ్ ఏం ఫ్రీ అంటే మనకి సింపుల్గా లేదండి, మనకి ఎడ్జ్ పార్ట్ దగ్గర ఫుల్ బీడ్స్ వర్క్, అలానే మనకి మిడిల్లో వర్క్, అలానే మనకి వస్తే నెక్స్ట్ దుపట్టా 2 షేడెడ్. అసలు wine and white colour combination ఎక్స్ట్రానరీగా ఉందండి ఈ డిజైన్ కూడా. మీడియం, లార్జ్, ఎక్స్ అంటే ఏంటంటే కొంచెము ఈరోజు మనము ఏంటంటే హెవీ పార్టీ వేరే, సెమీ పార్టీ వేర్ అలా సింపుల్ అలా ఏం టచ్ చేయలేదండి, బాగా అలా హెవీగానే మనమైతే షేర్ చేస్తున్నాం అనమాట. వైట్ నెక్ కూడా ఇప్పుడు ఈ వీ నెక్స్ అబ్బా భలే ట్రెండ్ అండి. ఎక్కడ మనము అంటే ఏదైనా మీరు మీషో అట్లా కనుక మీరు కనుక వాచ్ చేశారంటే మీకు కొన్ని ఫొటోస్ వస్తూ ఉంటాయి కదా, ఆ ఫొటోస్లో ఈ నెక్ చూడండి, మీకు అప్పుడు తెలుస్తుంది ఎంత ఎవ్రీ సెలబ్రిటీ కావచ్చు అండ్ మనకి వచ్చరికి మోడల్స్ కావచ్చు, సేమ్ నెక్. ఇది కూడా మనకి ఫ్రంట్ అండ్ మనకి టాప్ అండ్ బాటమ్. ఇది దుప్పట్టా కోసమైన డ్రెస్ కొనుక్కోవాలండి, భలే ఉందండి, చాలా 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 బాగుంది. Medium, large, XL, XXL sizes అనమాట. దుప్పట్టా వెరీ వెరీ టెంప్టెడ్గా ఉంది అసలు. ఇలాంటి డిజైనర్ దుప్పట్టాస్ ప్రత్యేకంగా కొన్ని డ్రెస్సెస్ వైట్ మీద కాబట్టి ఇంకంతే అదిరిపోయింది. సో బాటమ్ ఉంది. సో నెక్స్ట్ డిజైను ఇది ఓన్లీ ఎక్సెల్. సో కాబట్టి ఎల్ వాళ్ళు ఎవరైనా కావాలంటే తీసుకోండి. ఇది మనకి అటాచబుల్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా మనకి పైన అటాచ్ చేసిన ఆ లేయర్ మీద ఫుల్ వర్క్, లోపల full work with 3/4 hands, హ్యాండ్స్కి ఒక బెల్ట్ లాగా ఇచ్చి ఇదంతా కూడా మనకి హెవీ హెవీ ఫాయిల్ షేడెడ్తో ఎక్స్క్లూజివ్ ఫాయిల్ అండి. చాలా కొంచెము అంటే ఏంటంటే మనకి క్వాలిటీ అనేది హెవీ ఉందన్నమాట. మంచి grey and elephanta grey colour combination. One more colour కూడా ఉంది, green and bottle green colour combination. అసలు సూపర్ అండి. XL 750 rupees. ఎవరైనా నచ్చితే ఎల్ వాళ్ళు ట్రై చేయండి. లోపల మనకి విత్ లైనింగ్తో వస్తుంది అనమాట. ఓన్లీ లాంగ్ ఫ్రాక్ అనమాట ఇది. అండ్ నెక్స్ట్ ఇంకో డిజైన్ చూడాలనిపిస్తుందా? సో మేము కూడా రెడీ అండి మీకు చూపించడానికి. మంచి గ్రీను అంటే ఏంటంటే ఇది మనకి గోవా గ్రీన్ అంటారు కదా, అలా అనమాట. గువా గ్రీన్ అనమాట. చాలా బాగుంది, జామకాయ కలర్ అండి. గువా గ్రీన్ భలే ఉంది. అండ్ మనకి బార్డర్ అంతా వర్క్ చూడండి, ఫ్రంట్ కూడా వర్క్ వచ్చింది. Medium, large, XL, XXL size full work ఉంటుంది. 800 రూపీస్ పడుతుంది. నెక్ దగ్గర కూడా మనకి ఫుల్ వర్క్ ఉంటుందండి. సో చాలా బాగుంది. కేవలం మనకి లాంగ్ ఫ్రాకు, అంటే మనకి వర్క్తో ఉన్న heavy long frock, front end మనకి వచ్చేసరికి డ్రెస్ బార్డర్, ఫ్లేర్ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. వర్క్ ఎంత ఎక్కువ ఉంటుందనేది మీరు విజిట్ చేస్తే మీకే అర్థమైపోతుందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి white and radium blue colour కాంబినేషన్లో ఈ పీస్ అయితే ఎక్స్ట్రానరీ అండి. ఇంతకు ముందు ఎల్లో కాంబినేషన్ వచ్చింది, బేబీ పింక్ కాంబినేషన్ వచ్చింది, పర్పుల్ వైన్ కాంబినేషన్ వచ్చింది. ఫస్ట్ టైం మనకి ఈ బ్లూ కాంబినేషన్ వచ్చిందండి. మిడిల్లో లైట్ ఉంటుంది, పైనేమో వైట్ ఉంటుంది, కిందేమో ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ డార్క్ ఉంటుంది అనమాట. ఫుల్ బీడ్స్ అండి, ఇవన్నీ కూడా బీడ్స్ బీడ్స్ అనమాట. చూడండి, బీడ్స్ విత్ మనకి పర్ల్ వర్క్ అండ్ లోపల లైనింగ్ ఉంటుంది. మెటీరియల్ కూడా మనకి అంటే ఏంటంటే చందేరి మీద మెత్తగా ఉంటుంది, సిల్వర్ లైన్స్ ఉంటాయి అనమాట. ఈ పీస్ కాంబో అండి, అంటే medium, large, XL, double XL 750 rupees పడుతుంది అనమాట. So final touch, last design, super డిజైన్తో మనం క్లోజ్ చేద్దాం వీడియోని. Medium, large, XL, double XL 850 rupees పడుతుంది. ఫుల్ వర్క్ అండి, థ్రెడ్తో పాటు మనకు వచ్చేసరికి చిన్న చిన్న పర్ల్స్ కూడా వచ్చినాయి చూడండి. ఫుల్ ఫినిష్డ్, నెక్ అంతా, హ్యాండ్స్ అంతా భలే ఉంది. లోపల లైనింగ్ కూడా అనమాట. బాటమ్కి కూడా లైనింగ్ ఉంటుంది. ఇది ఓన్లీ 2 పీస్ సెట్, దుపట్టా ఏం లేదండి, ఓన్లీ 2 పీస్ సెట్ అనమాట. ఫుల్ వర్క్, ఒకసారి వర్క్ చూడనిపిస్తుందా? అయితే దగ్గర నుంచి చూడండి, చాలా దగ్గర నుంచి వర్క్, మధ్యలో స్టోన్ అంతా వచ్చిందనమాట. సో ఇంత మంచి వీడియో షేర్ చేసినందుకు తప్పకుండా మీరు కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.